హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serial ఈరోజు ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. గగను కృష్ణప్రసాద్ ఆఫీస్కి వచ్చి ఇక కృష్ణప్రసాద్తో గొడవ పడుతూ ఉంటాడు. అసలు ఎవరు నిన్ను రమ్మనింది మా జీవితాల్లోకి, మళ్ళీ ఎందుకు వస్తున్నావు? మా అమ్మ మనశ్శాంతిని దూరం చేద్దామనా, మా పరువును తీసేద్దామనా, అసలు నువ్వు మా దృష్టిలో తండ్రివే కాదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అప్పుడే కృష్ణప్రసాద్ కోపంగా అరుస్తూ, నేను ఎవరినా, నేను నీకేమవుతాను అనే కదా అడుగుతున్నావు, నీ ఒంట్లో ప్రవహిస్తున్న నా రక్తాన్ని అడుగు, చెప్తుంది నేనెవరో అని చెప్పేసి అనగానే, ఆ ఏ హక్కుతో అడుగుతున్నావు, ఏ హక్కు ఉందని మళ్ళీ మా ఇంటికి వస్తాను అని చెప్పేసి అంటున్నావు అని గగన్ అనగానే, ఏ హక్క, నేను మీ అమ్మ మెడలో కట్టిన తాళే నా హక్కు, అది ఉన్నంత వరకు ఎవ్వరూ కూడా నన్ను నా భార్య బిడ్డల దగ్గరికి రావద్దు అని ఆపే హక్కు ఎవరికీ లేదు అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే ఇరవై ఒక్క సంవత్సరాలుగా నువ్వు లేకుండా బతికాము, మా అమ్మ కన్నీటిని బాధల్ని చూస్తూ పెరిగాను, ఈరోజు వచ్చి తండ్రిని నాకు హక్కుంది అని చెప్పేసి అంటే ఒప్పుకుంటాను అని అనుకుంటున్నావా అని చెప్పేసి అనగానే, ఒప్పుకోక ఏం చేస్తావురా, నువ్వేం చేయలేవు, నేను ఆ ఇంటికి వచ్చే తీరుతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనడంతో, అయితే ఆ హక్కును చూసుకుని నువ్వు మా ఇంటికి వస్తాను అంటున్నావు, ఇరవై ఒక్క ఏళ్ళుగా నువ్వు కట్టిన తాళిని మా అమ్మ మోయడమే కదా మా అమ్మ చేసిన తప్పు అని చెప్పేసి గగను సరే ఆ తప్పుకి బుద్ధి చెప్తాను, ఇప్పుడే సరిదిద్దుకుంటాను అని చెప్పేసి అక్కడ నుండి కోపంగా వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఇక అప్పుడే బయట చెర్రీ కనబడి, అన్నయ్య ఏమైందన్నయ్య, ఎందుకు అంత కోపంగా ఉన్నావు, ఏం జరిగింది అని చెప్పేసి ఎంత అడిగినా జవాబు చెప్పకుండా కోపంగా వెళ్ళిపోతూ ఉంటే ఇక చెర్రీ కూడా ఏదో జరిగింది అని చెప్పేసి అన్నయ్యనే ఫాలో అవుతూ వెళ్ళిపోతాడు. ఇక అలా వెళ్ళి చూడగానే గగన్ వాళ్ళ నాన్నకి పిండ ప్రదానం కోసం ఏర్పాట్లు చేసి నదిలో మునిగి వస్తూ ఉంటాడు. ఇక అది చూసి చెర్రీ, అన్నయ్య ఏం చేస్తున్నావు నువ్వు, నువ్వు చేస్తుంది తప్పన్నయ్య, బ్రతికున్న నాన్నకి పిండం పెట్టడం ఏంటన్నయ్య అని చెప్పేసి అడగగానే, బ్రతికుండేది మీ నాన్న, మా నాన్న కాదు, మా నాన్న ఎప్పుడో చనిపోయాడు, అందుకే పిండ ప్రదానం చేస్తున్నా, ఇన్ని రోజులు పిండ ప్రదానం చేయకపోవడం నా తప్పు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. ఇక చెర్రీ ఎంత ఆపాలని చూసినా కానీ గగను పిండ ప్రదాన కార్యక్రమం ఆపడు. ఇక తర్వాత ఏమో శారద బాధపడుతూ ఉంటే ఇక భూమి అయితే ఊరుకోండి అంటే బాధపడకండి అంటే ఇక పూర్ణి అంటూ ఉంటుంది, అమ్మ వాళ్ళెవరో ఏదో అనుకుంటారని నువ్వు ఎందుకమ్మా బాధపడుతున్నావు, వాళ్ళు ఏదో చేస్తారని ఎందుకు బాధపడ్డం చెప్పు అని అనగానే, వాళ్ళెవరో ఏదో అనుకుంటారని నేను బాధపడ్డం లేదమ్మా, నా బాధ అంతా మీ అన్నయ్య గగన్ గురించే, ఈ వీడియో చూస్తే వాళ్ళను ఏం చేస్తాడో అని బాధపడుతున్నాను అని చెప్పేసి అంటుంది.
తర్వాత ఏమో చెర్రీ ఫోన్ చేస్తే చెప్పరా చెర్రీ అనగానే పెద్దమ్మ అన్నయ్య ఇక్కడ ఘోరం చేస్తున్నాడు పెద్దమ్మ అంటే ఏం చేస్తున్నాడు అంటే అదే పెద్దమ్మ నాన్నకి పిండ ప్రదానం చేస్తున్నాడు, ఎంత చెప్పినా కానీ వినడం లేదు, చెరువు గట్టున పిండ ప్రదానం మొదలుపెట్టాడు అని చెప్పగానే ఇక శారద కంగారు పడిపోతూ పూర్ణి భూమి పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా అక్కడి నుండి వస్తుంది. తర్వాత ఏమో గగను పంతులు గారు చెప్పినట్టు పిండ ప్రదానం పనులు చేస్తూ ఉంటాడు. అలా పూజ పూర్తి కావచ్చే సమయానికి శారద అక్కడికి వచ్చి రే గగన్ గగన్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. గగను వినిపించుకోకపోవడంతో తనే పరిగెత్తుకుంటూ వచ్చి పిండ ప్రదానం పెట్టకుండా తన చేతిలో ఉన్న పిండాన్ని విసిరి కొట్టేస్తుంది. ఇక అలా కొట్టగానే అమ్మ ఏంటి నువ్వు చేస్తున్న పని, లేని మనిషికి మనం పిండ ప్రదానం చేస్తేనే కదా లేదు అని తెలిసేది, వాళ్ళ ఆత్మకి శాంతి కలిగేది అని చెప్పేసి అనగానే ఏంట్రా నువ్వు చేస్తున్న పని, బతికున్న మీ నాన్నకి పిండం పెట్టడం ఏంట్రా అంటే బతికున్నాడా, ఎక్కడా అమ్మా, నిన్ను నన్ను నడి రోడ్డు మీదకి వదిలేసి నేను నాన్న కావాలి నాన్న నాన్న అని అంటూ ఉంటే పరాయి వాళ్ళని నాన్న అని పిలవకూడదు అని చెప్పినప్పుడు రాలేదే, చెల్లి పాలు కావాలి అని ఏడుస్తున్నప్పుడు రాలేదే, పరాయి మగవాడు నీ చెయ్యి పట్టుకున్నప్పుడు రాలేదే, మనతో ఉంటే జీవితకాలం కష్టపడాలి అని చెప్పేసి మనల్ని వదిలేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు కదా, మన దగ్గర ఉంటే బరువు బాధ్యతలు మోయాలి అని చెప్పేసి అక్కడైతే ఆస్తులు నగదే మాత్రమే బాధ్యతలు మోయనవసరం లేదు అని చెప్పేసి వెళ్ళిపోయినప్పుడా పరాయి వాళ్ళని నాన్న అని పిలవకూడదు అని చెప్పేసి నన్ను ఎప్పుడో పరాయివన్నీ చేసినప్పుడా ఇన్ని రోజులు పిండ ప్రదానం చేయకుండా తప్పు చేశానమ్మా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక శారదాకి కోపం వచ్చి ఆయన రాలేకపోయారు అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తెలుసుకోవాలరా, ఆయనకంటూ ఒక కుటుంబం ఉంది, ఎలా వస్తారు అని చెప్పేసి అనగానే అందుకేనమ్మా ఎప్పుడో చనిపోయిన నాన్నకి పిండ ప్రదానం చేస్తున్నాను అని గగన్ చెప్పగానే ఇక శారద కోపం వచ్చి గగన్ చెంప మీద కొడుతుంది. తర్వాత ఏమో పిండ ప్రదానం కంటే ముందు నా నుదుటిన బొట్టు చెరిపేయాలి, నా కాలి మెట్టెలు తీసేయాలి, నాకు తెల్ల చీర కట్టాలి, నా మెడలోని తాలిబొట్టు తీసేయాలిరా, ముందు ఇవన్నీ చేస్తావా నువ్వు, ఇవి చేశాక పిండ ప్రదానం చేయాలి అని చెప్పేసి అనగానే ఇక గగన్ అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. తను ఏం మాట్లాడలేడు ఇక. అప్పుడే ఇక శారద అయితే నాతో రా నాన్న గగన్ అని చెప్పేసి ఇక గగన్ చేయి పట్టుకొని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత ఏమో చెర్రీ అక్కడ ఉన్నవన్నీ చెరిపేసి వాళ్ళ నాన్న ఫోటో తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక శారద ఇంటికి వచ్చాక గగన్ కూర్చొని ఉంటే నాన్న నన్ను క్షమించరా, ఎప్పుడు ఏ రోజు చేయి చేసుకొని నిన్ను ఈరోజు కొట్టాల్సి వచ్చింది అని చెప్పి అనగానే ఇక పూర్ణి అయితే అమ్మ నువ్వు అన్నయ్యను కొట్టావా ఎందుకు అని చెప్పేసి అనగానే వాడు తప్పు చేస్తున్నాడు, అది తప్పు అని తెలియని స్థితిలో ఉన్నప్పుడు కొట్టాల్సి వచ్చిందమ్మా అని అనగానే అమ్మ నువ్వు నన్ను కొట్టచ్చు తిట్టచ్చు, తల్లిగా నీకు ఆ హక్కు ఉంది, కానీ నేను చేస్తుంది తప్పు అని అనకమ్మా, ఇన్నాళ్ళు మనకు దూరమైన మనిషికి పిండ ప్రదానం చేయడం తప్పు కాదు కదమ్మా అని చెప్పేసి అనగానే ఇక పూర్ణి భూమి ఇద్దరు షాక్ అయిపోతారు. అలా అనడం తప్పు నాన్న, పిండ ప్రదానం చేయడం అంటే ఒక మనిషి ప్రాణం తీసిన దానికంటే ఎక్కువ పాపం తగులుతుంది, అలా చేయకూడదు. నువ్వు పిండ ప్రదానం చేస్తే ఆయనకంటూ ఒక కుటుంబం ఉంది, ఆ కుటుంబంలోని వాళ్ళందరినీ శపించినట్లు కదా అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే ఎవరూ లేరమ్మా, మనకి మనమే ఉన్నాము అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక భూమి ఆంటీ చెప్పేది వినొచ్చు కదా అని అనగానే నువ్వు మాట్లాడుకో అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.